తూర్పుగోదావరి జిల్లా అనపర్తి నియోజకవర్గం బిక్కవోలు మండలం మండల రెవెన్యూ కార్యాలయం వద్ద మూడో రోజు అంగన్వాడీ కార్యకర్తల సమ్మె కొనసాగుతున్న విషయం విదితమే. అయితే మూడో రోజు మద్దతుగా సిఐటియు తూర్పుగోదావరి జిల్లా ఉపాధ్యక్షురాలు మార్తమ్మ అంగన్వాడీ కార్యకర్తలకు సంఘీభావం తెలిపేందుకు హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అంగన్వాడీ కార్యకర్తలను అన్ని విధాలా మోసం చేసిందని, పక్కనున్న తెలంగాణ రాష్ట్రం కన్నా ఎక్కువగా జీతభత్యాలు ఇస్తామని హామీ ఇచ్చారని, కానీ అక్కడ అంగన్వాడీ కార్యకర్తలకు సుమారు పద్నాలుగు వేలు ఇస్తూ ఉంటే ఇక్కడ పదివేలతో సరిపెడుతున్నారని, అంతేకాకుండా సమ్మె కొనసాగిస్తూ ఉంటే అంగన్వాడీ కార్యకర్తల డిమాండ్లు తీర్చకపోగా పంచాయతీ కార్యదర్శి ఎంఎన్కేలు వాలంటీర్ల సహాయంతో అంగన్వాడీ కేంద్రాలకు వేసి ఉన్న తాళాలను పగలగొట్టి డ్వాక్రా మహిళలు యానిమేట్లతో భోజనాలు వండించి అంగన్వాడీ విద్యార్థులకే కాకుండా ఎలిమెంటరీ స్కూల్ విద్యార్థులకు కూడా భోజనాలు పెట్టడం చేస్తున్నారని, విధులకు హాజరు కాకపోతే ఉద్యోగం నుండి తొలగిస్తామని బెదిరిస్తున్నారన్నారు.
మా డిమాండ్లు కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు పెంచాలి, సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాడ్యుటీ అమలు చేయాలి, అంతేకాకుండా మినీలను మెయిన్ వర్కర్లుగా గుర్తించాలి, జీతంతో కూడినటువంటి మెడికల్ లీవ్లు ఇవ్వాలి, వయోపరిమితి హెల్పర్లకి నలభై ఐదు సంవత్సరాలే ఉంది, యాభై సంవత్సరాలు పెంచాలి, గ్యాస్ ప్రభుత్వమే సప్లై చేయాలి, మాకు లబ్ధిదారులకు నాణ్యమైనటువంటి సరుకులు ఇవ్వాలి, నూతన విద్యా విధానాన్ని రద్దు చేయాలి, ఫేసీ యాప్ పేరు పెట్టి మమ్మల్ని చాలా హింసిస్తున్నాడు, అది కూడా రద్దు చేయాలి. టీహెచ్ఆర్ ఇచ్చేటప్పుడు గర్భిణీ బాలింతలో ఫేసీ యాప్ తీసుకోమంటున్నాడు. వాళ్ళు హాస్పిటల్లో ఉన్న గటికి వేరే గ్రామాల్లో ఉన్న గటికి మేము వెళ్ళి వాళ్ళు ఫేసీ యాప్లు తీసుకోవాలని మాకు అనేక విధములైనటువంటి యాప్లు పెడుతున్నాడు. అవన్నీ కూడా రద్దు చేసి ఒకే యాప్ చేస్తానన్నాడు. ఆ మాట తప్పాడు. రికార్డు వర్క్ రికార్డు వర్క్ లాగే ఉంటుంది. ఈ అన్నిటి మీద మేము నిరవర్ధిక సమ్మెలోకి దిగాము. ఈ ప్రభుత్వం దిగి వచ్చి మా డిమాండ్స్ అన్ని నెరవేరేదాకా మీ నిరవర్ధిక సమ్మెను కొనసాగిస్తామని తెలియజేస్తున్నాం. ఎలక్షన్ ముందు హామీలు ఇచ్చాడు, తెలంగాణ కన్నా అదనంగా ఇస్తానని. తెలంగాణలో పదమూడు వేల ఆరు వందల యాభై రూపాయలు టీచర్కి ఇస్తుంటే ఎనిమిది వేలు హెల్పర్కి ఇస్తున్నారు. ఇక్కడ ప్రభుత్వం పదకొండు వేల ఐదు వందలు ఇస్తుంది, హెల్పర్కి ఏమో ఏడు వేలు ఇస్తుంది. ఏమీ నెరవేరలేదండి. ఏ చిన్ని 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 ఏదో చెప్పుకొస్తున్నాడు, అంటే కూరగాయల బిల్లులు పెంచుతానని, మెనూ ఛార్జీలు ఇలా చేస్తాను అలా చేస్తానని చెప్తున్నాడు. కానీ అసలైన ఫైనల్స్ డిమాండ్ కి గవర్నమెంట్ అసలు రావడం లేదు. జగన్మోహన్ రెడ్డి రోడ్డును పడేద్దాం అనుకుంటున్నాడు. మహిళలను కూడా చూడడం లేదు. సంక్షేమ పథకాలు మాకు కూడా వర్తింప చేయడం లేదు. మా పిల్లలకు కూడా రావట్లేదు, భర్తలు కూడా ఉంటే వాళ్ళకు కూడా రావట్లేదు. మరి రాబోయే ఎన్నికల్లో సరైనటువంటి గుణపాఠం చెప్తామని ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిక చేస్తున్నాం.
పేరు బి మార్తమ్మ, రంగంపేట ప్రాజెక్టు ప్రధాన కార్యదర్శి, తూర్పుగోదావరి జిల్లా ఉపాధ్యక్షురాలు. ఈ రోజు మేము రోడ్డు మీదకి ఎక్కామంటే ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చలేదు. తను ఏం చేశాడంటే అంగ తెలంగాణ కన్నా అదనంగా ఇస్తానన్నాడు. ఈ రోజు తెలంగాణలో పదమూడు వేల ఆరు వందల యాభై రూపాయలు టీచర్కి వస్తుంది, ఎనిమిది వేలు హెల్పర్కి వస్తుంది. కానీ మాకు ఇచ్చేది పదకొండు వేల ఐదు వందలు. దానికి దీనికి తేడా గురించి మేము ఎన్నో మార్లు పలు దఫాలుగా నానా రకాలుగా మేము ఉద్యమాలు చేపట్టాము. అయినా గటికి మాకు ఎటువంటి నిదర్శనం కనిపించలేదు. అతను ఇచ్చినటువంటి హామీని హద్దు తప్పాడు. అంతేకాకుండా మేము పన్నెండవ తారీఖుని నిరవధిక సమ్మెలోకి దిగాము. దిగితే పన్నెండవ తారీఖు రాత్రి నుంచి మా ఉద్యోగాలు తీసేస్తానని బెదిరించాడు. ఉద్యోగాలు తీసేయడానికి ఎవరి బాబు గారిది కాదు, ఇది కేంద్ర ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి పథకం ఇది. ఆ పదమూడు పన్నెండో తారీఖుని మేము మాట వినలేదని పదమూడో తారీఖుని ఈ రోజు మా యొక్క అంగన్వాడీ కేంద్రం సెంటర్ల తాళాలు బద్దలు కొట్టించి వాలంటీర్లతోనూ ఎంఎస్కేలతోనూ అలాగే డ్వాక్రా మహిళలతోనూ వాలంటీర్లతోనూ వంటలు చేయించి ప్రీ స్కూల్ పిల్లలు కాకుండా ఎలిమెంటరీ స్కూల్కి వెళ్ళి పిల్లలను తీసుకొచ్చి అక్కడ భోజనం ఏర్పాటు చేశారు. కానీ ఆ పిల్లలు తీరా చూస్తే, ఆ ఫోటోలు చూస్తే ప్రీ స్కూల్ పిల్లలు కాదు, ఎలిమెంటరీ స్కూల్ పిల్లలు. అంతేకాకుండా గ్రాడ్యుటీ ఇవ్వాలని రెండు వేల రెండులో సుప్రీంకోర్టు తీర్పు వచ్చింది. నాలుగు తొమ్మిది గంటల నుంచి నాలుగు గంటల వరకు అంగన్వాడీలు పనిచేస్తున్నారు. వీళ్ళు కూడా గ్రాడ్యుటీకి అర్హులని ఇచ్చిన గటికి ప్రభుత్వం దాన్ని తొంగలో తొక్కేసే ప్రయత్నాలు చేస్తుంది కానీ ఇవ్వడం లేదు. తెలంగాణలో కూడా గ్రాడ్యుటీ అమలు చేశారు. రిటైర్మెంట్ అయితే వర్కర్కి యాభై వేలు, హెల్పర్కి ఇరవై వేలే ఇస్తున్నారు. అంతేకాకుండా మేము ఐదు లక్షల రూపాయలు డిమాండ్ చేశాము. అది కూడా ప్రభుత్వం తనకి ఎటువంటి స్పందన లేకుండా తను నిమ్మకి నీరెత్తినట్టు మాట్లాడుతుంది.